లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ ఒంగోలు నియోజకవర్గం కమిటీ ఆధ్వర్యంలో ప్రత్యామ్నాయ రాజకీయాలు ఒక చారిత్రక అవసరం అనే అంశంపై సదస్సు జరుగును. ఈ సదస్సు ఒకటి పదకొండు రెండు వేల ఇరవై ఐదు శనివారం సాయంత్రం ఐదు గంటలకు ఎన్జీఓ హోములో జరుగును. ఈ సదస్సుకు ముఖ్య అతిథి లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు దళాధిపతి శ్రీ విజయ్ కుమార్ జిఎస్ఆర్కేఆర్ మాజీ కలెక్టర్ గారు అటెండ్ అవి పార్టీ నిర్మాణం మరియు ప్రత్యామ్నాయ రాజకీయాలపై ప్రసంగిస్తారు. ఈ రోజు మీటింగ్ గురించి ఈ రోజు అంబేద్కర్ భవన్లో కార్యకర్తలు, అభిమానుల సమక్షంలో పాంప్లెట్ ఆవిష్కరణ చేయడం జరిగింది. అటెండ్ అయిన వారు చీటితోటి శోభన్ బాబు, ఒంగోలు శాసనసభ convener, లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ two D Poturaju, Ongole నగర ఇన్ఛార్జి మూడు పి రాధాకృష్ణ, నాలుగు కె ప్రభుదాస్ గారు, ఐదు డి చరణ్ రాజ్, ఆరు ఐ రఘు గారు, ఏడు ఆదిశేషు, ఎనిమిది వెంకట్రావు, తొమ్మిది బొడ్డు శ్రీను తదితరులు అటెండ్ అవ్వడం జరిగింది.
ఓకే.
దగ్గర ఉంది కదా, దగ్గర
అన్న కొంచెం దగ్గర
దగ్గరకు వస్తే ఆయన చూసుకుంటాడు, కెమెరామ్యాన్ కదా, మొత్తం రావట్లా.
దగ్గరికి వస్తా. మొత్తం రావట్లా.
స్టార్టా?
జై భీమ్ చెప్పు ముందు.
Good evening all of you.
Good evening.
ఈరోజు నవంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు జరగబోయే ప్రత్యామ్నాయ రాజకీయాలు ఒక చారిత్రక అవసరం అనే సదస్సుని, ఒక సభని నిర్వహించబోతూ ఉన్నాం. వేదిక ఎన్జిఓ హోమ్ ఒంగోలులో జరుగుతుంది. ముఖ్య అతిథిగా లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ విజయ్ కుమార్ జిఎస్ఆర్కేఆర్ మాజీ కలెక్టర్ గారు పాల్గొంటారు. మెయిన్గా విజయ్ కుమార్ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది కిలోమీటర్లు నడిచి, అంటే నూట నలభై రెండు రోజులు నడిచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి తడ నుంచి తుని వరకు కూడా ఎవరైతే అన్ని కులాల్లో ఉన్నటువంటి పేదలు ఉన్నారో వారిని స్వయంగా కలుసుకొని వారి బాధల్ని విముక్తి చేయడానికి ముందుకు నడిచినటువంటి గొప్ప నాయకుడు. సోదరి సోదరీమణులారా, విజయ్ కుమార్ గారు ఆలోచన విధానం ఏంటంటే, భారతదేశంలో ఉన్నటువంటి వంద శాతం ప్రజలలో ఎనభై శాతం బీసీ, ఎస్టీ, ఎస్టీ, మైనారిటీ అగ్రకులాల్లో ఉన్నటువంటి పేదలు పేదలుగానే ఉన్నారు. వీరికి అధికారం దక్కట్లేదు. వీరిని ఆ బా బానిసత్వం నుంచి విడుదల కలుగజేసి స్వేచ్ఛ స్వతంత్ర వైపు నడిపించడా నడిపించ నడిపించాలన్న ఉద్దేశంతో లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ స్థాపించడం జరిగింది. దీనిలో ఈరోజు చూస్తే కులాల మధ్య, మతాల మధ్య చిచ్చు పెడుతూ చాలా అధికారాన్ని అధికారాన్ని అనుభవిస్తూ స్వల్ప సంఖ్యాకులైనటువంటి ఇరవై శాతం ఉన్నటువంటి వారు ధనిక వర్గాలుగా, పెత్తందారి వర్గాలుగా వారే పరిపాలిస్తూ ఉన్నారు. విజయ్ కుమార్ గారు విదేశీయుల్ని వెళ్ళగొట్టాం, స్వదేశీ పాలన సాధించాం, కానీ స్వపరిపాలన ఇంకా మనం సాధించలేదు. దానికోసం ఈ బీసీ, ఎస్టీ, ఎస్టీ మైనారిటీ అగ్ర కులాల్లో ఉన్నటువంటి అన్ని కులాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే పేదలు పేదలుగా మిగిలిపోయి ఉన్నారో వారందరూ కూడా ఒకే వేదిక మీదకి వస్తే లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ మీకు ముందుంటుందని చెప్పి చెప్పడం జరిగింది. దీనిలో భాగంగా నవంబరు ఒకటవ తేదీ రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఐదు గంటలకి ఎన్జిఓ హోమ్ నందు ప్రత్యామ్నాయ రాజకీయాలు అలాగే